Patancheru పార్టీ రోడ్డు, ఆ రేకుల షెడ్ కాడ ఆ బైక్ వెళ్ళేది. ఇది thirty five forty feet road. ఇది గేటు. Four acres. పక్కన విల్లాస్ విల్లాలు.
మొత్తం జూమ్ వచ్చినందుకే చూపిస్తుంది అంతేగాని మొత్తం బౌండరీ కనిపిస్తుంది అన్న.
ఈ పక్కన apartments G plus six, G plus seven ఉన్నది. ఇది ల్యాండ్, చుట్టూ బౌండరీ ఉంది. నాలా కన్వర్షన్ కూడా అయిపోయింది. చెట్లు మొలిచినాయి. పక్కన విల్లాలు, ఇటు పక్క అపార్ట్మెంట్, ఇటు పక్క విల్లాసు. ఆ వెనకాల అట్లా పెద్ద తమ్మ కనిపించేది service road, outer ring road service road. ఇక్కడ హైరేజ్ అపార్ట్మెంటు. ఇది బిట్టు. పటాన్చెరు పార్టీ రోడ్డు, ఆ రేకుల షెడ్ కాడ ఆ బైక్ వెళ్ళేది. ఇది thirty five forty feet road. ఇది గేటు. Four acres. పక్కన విల్లాస్ విల్లాలు.
మొత్తం జూమ్ వచ్చినందుకే చూపిస్తుంది అంతేగాని మొత్తం బౌండరీ కనిపిస్తుంది అన్న.
ఈ పక్కన apartments G plus six, G plus seven ఉన్నది. ఇది ల్యాండ్, చుట్టూ బౌండరీ ఉంది. నాలా కన్వర్షన్ కూడా అయిపోయింది. చెట్లు మొలిచినాయి. పక్కన విల్లాలు, ఇటు పక్క అపార్ట్మెంట్, ఇటు పక్క విల్లాసు. ఆ వెనకాల అట్లా పెద్ద తమ్మ కనిపించేది service road, outer ring road service road. ఇక్కడ హైరేజ్ అపార్ట్మెంటు. ఇది బిట్టు.